ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట సామెతలు పదవ అధ్యాయము పదిహేడవ వచనం. ఉపదేశము అంగీకరించువాడు జీవమార్గములో ఉన్నాడు, గద్దింపునకు లోబడని వాడు త్రోవ తప్పును. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు. తన కుమారులు బాగా చదువుకోవాలని, తనకు మంచి పేరు తేవాలని, తనలా తన కుమారులు పొలం పనులు చేస్తూ కష్టపడకూడదు, వారు సుఖంగా ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకునేవాడు. తండ్రి తన ఇద్దరు కుమారులు చెడు స్నేహాలు చేసి చెడిపోతారేమో అని వారికి ప్రతిక్షణం మంచి మాటలు చెప్తూ మంచి దారిలో నడిపించడానికి ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉండేవాడు. పెద్ద కుమారుడు తన తండ్రి బాటలోనే నడిచేవాడు. కానీ చిన్న కుమారుడు తండ్రి పెట్టిన క్రమశిక్షణ, రూల్స్ అతనికి నచ్చేవి కావు. తండ్రి ఎంత చెప్పినా ఎంత గద్దించినా చిన్న కుమారుడు తండ్రి మాటలు పట్టించుకునేవాడు కాదు, గద్దింపుకు లోబడేవాడు కాదు. తను చేసే పనులు తాను చేసేవాడు. కానీ పెద్ద కుమారుడు తండ్రి గద్దింపునకు లోబడేవాడు, తండ్రికి భయపడేవాడు, తండ్రి బాటలో నడిచేవాడు. చివరికి తండ్రి గద్దింపునకు లోబడిన పెద్ద కుమారుడు కలెక్టర్గా ఉన్నత స్థితిలో ఉన్నాడు. లోబడని చిన్న కుమారుడు కూటికి లేనివాడిగా, బికారిగా, త్రాగుబోతుగా, తిరుగుబోతుగా, దేనికి పనికిరాని వాడిగా తయారయ్యాడు. ప్రియా దేవుని బిడ్డలారా, గద్దింపు మంచి మార్గంలోకి నడిపిస్తుంది, త్రోవ తప్పిపోకుండా చేస్తుంది. అంతేకాకుండా గద్దింపు ఘనతను, ఆశీర్వాదాన్ని తెస్తుంది. నిత్య జీవానికి గద్దింపు నడిపిస్తుంది. దావీదు మిద్దె మీద నడుస్తూ స్నానం చేయుచున్న ఒక స్త్రీని మోహించి ఆమె సమాచారం తెలుసుకున్నప్పుడు ఆమె తన సైనికుడైన ఉరియా భార్య బత్షెబ అని తెలుసుకుని ఆమెను పిలిపించి ఆమెతో పాపం చేసినప్పుడు ఆమె గర్భవతి అని తెలుసుకున్న దావీదు యుద్ధంలో ఉన్న ఉరియాను పిలిపించి ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని దావీదు అన్నప్పుడు ఉరియా, సైనికులు యుద్ధంలో ఉండగా నేను వెళ్ళి నా ఇంట్లో విశ్రాంతి తీసుకోలేను అని అన్నప్పుడు దావీదు యుద్ధంలో ఉరియాను ముందు పెట్టి చంపించి ఉరియా భార్య బత్షెబాను తన నగరుకు తెప్పించుకోవడం జరుగుతుంది. యెహోవా దృష్టికి దావీదు దుష్కార్యం చేసెను కనుక యెహోవా నాతాను అను ప్రవక్తను దావీదు వద్దకు పంపినప్పుడు నాతాను దావీదును గద్దించినప్పుడు దావీదు ఆ గద్దింపునకు లోబడ్డాడు. నేను పాపము చేశాను అని ఒప్పుకున్నాడు. తన జీవితాన్ని సరిచేసుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా, సంఘంలో, సమాజంలో, కుటుంబంలో లేదా నువ్వు చేసే ఉద్యోగంలో, నీవు చదివే కాలేజీలో ఎవరైనా నీ మేలు కొరకే నిన్ను గద్దిస్తే, గద్దింపుకు నీవు లోబడినట్లు అయితే ఆ గద్దింపు నిన్ను, నీ జీవితాన్ని నాశనం చేయకుండా బాగు చేస్తుంది. నువ్వు చెడిపోకుండా ఆ గద్దింపు నిన్ను కాపాడుతుంది. నిన్ను ఆ గద్దింపు అభివృద్ధిలోకి తెస్తుంది. ముఖ్యంగా నిత్య నరకము నుండి తప్పిస్తుంది అని గ్రహించు. గద్దింపును త్రోసివేయక, గద్దింపును నిర్లక్ష్యం చేయక, గద్దింపుకు లోబడు. దేవుని ద్వారా దీవించబడు. అట్టి కృప దేవుడు నీకు నీ కుటుంబానికి దయచేయును గాక. Amen. God bless you all.